హాయ్, నమస్కారం. ఇప్పుడు నా పేరు బి వసంత. నేను స్వర్ణలత గారి గురించి మాట్లాడమన్నారు. ఆవిడ చాలా గొప్ప గాయకి. ఆవిడ, నేను ఆవిడ కలిసి చాలా పాటలు పాడాం. కొన్ని కొన్ని పాటలు జ్ఞాపకం లేదు, అయినా జ్ఞాపకం తెచ్చుకుని పాడాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆవిడ మహా గొప్ప గాయని. ఆవిడని వెనక్కి నెట్టేశారు, ముందుకు పోనీయకుండా. నాకు తెలిసిన పాటలు కొన్ని బొబ్బిలి యుద్ధంలో, భీమాంజనేయ యుద్ధం, తర్వాత కృష్ణార్జున యుద్ధం, ఈ పిక్చర్స్లో అన్నిట్లో నేను ఆవిడ కలిసి పాడాము. ఎంతో అందంగా పాడతారు ఆవిడ, కంగుమని ఉంటుంది వాయిస్. ఆవిడ పక్కన పాడాలంటే భయంగా ఉంటుంది. అంత అట్లాగే నెక్కుకుంటూ వచ్చాం. ఆవిడ కూడా ఎంతో ఎంకరేజ్ చేస్తుంది నన్ను, చేసేవారు పాడేటప్పుడు. నీకు సాటి రవితేజ నీవేలే మహారాజా అనే పాట కృష్ణార్జున యుద్ధంలో పాడాము. అప్పుడు పెండ్యాల నాగేశ్వరరావు గారు మ్యూజిక్. ఆయన వసంత విన్నావా అమ్మ, స్వర్ణలత వాయిస్ కంగుమని శంషాద్ బేగం వాయిస్ లాగా ఉంటుంది అని. అవునండి, ఆవిడతో పాడాలంటే మాకు కూడా భయమే అని చెప్తాను నేను. ఇంకా బొబ్బిలి యుద్ధంలో పాడాము. ఏమయ్యా రామయ్యా ఇలా రావయ్యా అని వస్తుంది ఆ పాట. అది అన్ని మంచి పాటలు, మెలడీ సాంగ్స్. టీవీ రాజు గారి దగ్గర కూడా పాడాము, దక్షిణామూర్తి గారి దగ్గర కూడా పాడాము. కానీ ఇప్పుడు అవన్నీ 50 ఏళ్ల క్రితం పాటలు జ్ఞాపకం లేదండి నాకు, దయచేసి ఏం అనుకోవద్దు. ఆ తర్వాత ఈవిడ వేణుగారు మ్యూజిక్ డైరెక్టర్ వేణుగారి మ్యూజిక్లో కూడా పాడాము. ఆ వేణుగారి మ్యూజిక్లో పాడినప్పుడు అక్కడే వీళ్ళ సొంత ఇల్లు ఉండేది.
వేణుగారింటికి వచ్చినప్పుడల్లా స్వర్ణలతమ్మని వచ్చి కలిసి వెళ్తూ ఉండేదాన్ని. మేము బాగా ఫ్రెండ్షిప్గా ఉండేవాళ్ళం. ఇంకా ఎన్నో ఎన్నో పిక్చర్లు, కచేరీలు చెప్పనక్కర్లేదు. పిఠాపురం నాగేశ్వరరావు గారితో, పెండ్యాల మాధవపెద్ది సత్యం గారితో, ఇంకా రామకృష్ణ, ఆనంద్, మేమంతా కలిసి ప్రోగ్రాంలు ఇచ్చేవాళ్ళం, కచేరీలు చేసేవాళ్ళం. ఆ కచేరీలకి నెంబరే లేదు, అన్ని కచేరీలు చేసేవాళ్ళం. అదంతా ఇది రూపు తెరా మస్తానా పాడించేవారు పిఠాపురం నాగేశ్వరరావు గారు స్వర్ణలత గారితో. రూపు తెరా మస్తానా సాయి మేరా దీవానా హో లా. ఆ పాట స్వర్ణలత గారితో పాడించేవారు. ఎంత తమాషాగా ఉండేది. ఎందుకంటే అది మేల్ సాంగ్, ఇది ఫీమేల్ సాంగ్. ఫీమేల్ వాయిస్లో వస్తుంటే ఎంతో సంతోషంగా ఉండేది మాకు. తర్వాత ఇంకా ఏదో కొన్ని హిందీ పాటలు కూడా పాడించేవారు ఆమెతోటి. చాలా బాగా పాడేవారు. హిందీ పాటలకి నీ వాయిస్ బాగా సూట్ అవుతుందమ్మా అనేవారు పెండ్యాల నాగేశ్వరరావు గారు.
ఎవరినమ్మా? స్వర్ణలత గారినా? ఆ మాట అనేవాడా? హిందీ బాగా, అమ్మగారికి హిందీ బాగా మాట్లాడుద్ది. ఎందుకంటే అమ్మగారిది కర్నూలు జిల్లా శాగలమారులో వాళ్ళ ఇంటి దగ్గర అందరు ముస్లిమ్స్ ఉన్నారు. అమ్మేమో బ్రాహ్మిన్స్ కదా, మందేమో నార్త్ బోర్ రోడ్లో మాస్టర్ వేణు గారి ఇంటి ఎదురుగా ఉండేది ఆ పెద్ద ఇల్లే.
అవును.
ఇప్పుడు ఆ ఇండ్లు 100 కోట్లకు అమ్ముడుపోతుంది.
అబ్బా,
అంత పెద్ద ఆ ఇంట్లో మీరు కానీ జిక్కెమ్మ గారు కానీ ఎంతోమంది వచ్చారు ఆ ఇంటి ఎదురుగా. కానీ అమెరికాకు అమ్మ మీరు ఎన్నిసార్లు వెళ్ళారు?
అమెరికాకి నేను 4 సార్లు వెళ్ళి ఉంటాను, ఆవిడ 2 సార్లు వచ్చారు.
మీతో పాటు అమ్మ 2 సార్లు వచ్చింది అమెరికాకి. తర్వాత నేను అప్పుడు చిన్న పిల్లోని, అంత చిన్నోని ఏం కాదు కానీ పర్వాలే, ఒక ఈక్వల్గా అలా ఉండేవాళ్ళం. అమ్మగారితో చాలా బాగుండేవాళ్ళు. కానీ అమ్మగారు ఒంటి నిండా బంగారు ఎలా వేసుకొని వచ్చేది. అమ్మగారు రికార్డింగ్ థియేటర్కి బంగారు నగలతో వచ్చేదంట కదా.
అవును అవును.
అమ్మగారు మీరు రికార్డింగ్ చాలాసార్లు వెళ్ళారు. అమ్మగారు ఎక్కడికి వచ్చినా గారు అమ్మగారు మీరు అమ్మగారు బాగా నగలేసుకొని వచ్చేదంట కదా.
అవును
బాగా సంతోషంగా మీ అందరితో బాగుండేది.
అవును.
అవి ఇప్పుడు ఆ జ్ఞాపకాలు రావు ఇంకా, ఎందుకంటే ఆ తరుణము పోయింది ఇంకా. ఎందుకంటే మీ తర్వాత ఇంకా కొంత ఉండేది ఎల్లారేశ్వర్ గారు, తర్వాత రవణమ్మ గారు, తర్వాత ఏమో జమునారాయణమ్మ గారు బెంగళూరులో ఉన్నారు, తర్వాత సుశీలమ్మ గారు, ఆమె పెద్ద వయసు అయిపోయింది, ఆమె గారు ఇక్కడే ఉన్నారు.
ఈ పాట కూడా పాడాం అనుకుంటా, కొత్త పెళ్లి కూతురారా, ఆ పాట.
అవును, మీరు అమ్మగారు తర్వాత దాంట్లో
కొత్త పెళ్లి కూతురారా, నీ కుడి కాలు ముందు మోపిరారా, గుణవతి కులసతీరారా, నీ ఉన్న కోవెల కూరారా, ఆ పాట పాడాం.
చాలా అద్భుతం అమ్మ. కానీ ఇవన్నీ ఆనిముత్యాలు. తర్వాత అమ్మగారు మీతో కలిసి 2 సార్లు వచ్చారు అమెరికాకు. తర్వాత అమ్మగారు 6 నెలలు ఇండియాలో ఉండేది, 6 నెలలు అన్నోళ్ళ దగ్గర ఉండేది. తర్వాత అమ్మగారు ఇటీవలే 97 చనిపోయింది అమ్మ. 97 మార్చి 10. అంటే అప్పటికి జిక్కమ్మ గారు పోయారు. అలాగా ఇంకా తర్వాత ఈ జ్ఞాపకాలు మీరు పెట్టుకున్నందుకు నాకు చాలా ఆనందకరంగా ఉంది. హిందీలో ఏ పాట పాడిందమ్మా? అది మీకేమైనా ఇద్దరు కలిసి పాడిన పాట?
హిందీలో జ్ఞాపకం లేదండి,
మలయాళం?
మలయాళం కూడా జ్ఞాపకం లేదు. తెలుగే ఎక్కువ పాడేవాళ్ళం, కన్నడం కూడా పాడేవాళ్ళం.
కన్నడలో మీరు పాడిన పాటలు ఏంటంటే అమర్ శిల్పి జక్కన్న.
అవును, అమర్శిల్పి చక్కన. దానిలో ఆవిడే నేను కలిసి పాడామా?
దాంట్లో మీరేమో సింగిల్ పాట, అమ్మ దాంట్లో ఏంటంటే గిరిజా గారికి అమ్మ పాడింది, తమిళనాడు ముఖ్యమంత్రి జయలలితమ్మ గారికి మీరు పాడారు.
అవును అవును
అవును, ఆ పాట.
అవును.
తర్వాత అమ్మ దాంట్లో ఏ పాడిందంటే
మల్లెపూల చెండు లాంటి చిన్నదానా, అది
మీరు పాడారు. ఎవరికంటే జయలలితమ్మకు పాడారు.
జయలలితమ్మ గారు.
అమ్మేమో గిరిజా గారికి పాడింది ఆ సినిమాలో. అందులో కన్నడలో మీరే పాడారు, తెలుగులో మీరే పాడారు.
తెలుగులో నేను.
అమ్మగారు కూడా అదే, కన్నడలో అమ్మ పాడింది, తెలుగులో కూడా అమ్మే పాడింది చాలా సాంగ్స్. కానీ మీరు అమ్మగారి దగ్గర చాలాసార్లు వెళ్ళారు. తర్వాతనేమో చాలాసార్లు అమ్మ ఫారెన్లో పోయి వచ్చింది, అది నేను బాగా ఎరుగుదును. ఇంకా కొన్ని అన్ని భాషల్లో అమ్మగారు కూడా పాడారా? తెలుగు, తమిళ్, ఎక్కువ అన్ని భాషల్లో కూడా పాడినట్టున్నారు.
ఎక్కువ తెలుగులోనే ఆవిడ, తమిళ్లో పాడారేమో తెలియదు నాకు.
తమిళ పాడింది, చాలా పాడింది తమిళ్లో. తమిళము, తెలుగు, కన్నడ, మలయాళం అన్నిట్లో పాడింది.
నేను 8 లాంగ్వేజెస్లో పాడాను.
అమ్మ కూడా అంది. అమ్మగారు 8 లాంగ్వేజెస్లో కొన్ని వేల పాటలు పాడింది అని చెప్పి మన ఇటీవల ఏరియా వాళ్ళు వేశారు.
అది వెరీ గుడ్, చాలా సంతోషం.
8. మీరు ఎన్ని భాషలు పాడింటారమ్మా?
నేను 8 భాషల్లో పాడాను.
అమ్మగారు కూడా
తెలుగు, తమిళ, మలయాళం, కన్నడం, హిందీ, సాంస్క్రిట్, తుళు, ఇంకోటి ఏంటి, కొంకిణి భాషల్లో పాడాను.
కొంకణి, అమ్మగారు కూడా 8 భాషల్లో పాడారు. కొంకణిలో పాడింది, తర్వాత అన్ని భాషల్లో పాడారు. కానీ మీ అంత మధురమాయలు ఇంకా ఇంకా నేను చెప్పలేను. ఎందుకంటే మీ తరం వాళ్ళు ఎవరు లేరు అప్పట్లో. జిక్కి గారు, ఏపి కోమల గారు,
జిక్కి గారు, జిక్కి గారితో కూడా కలిసి పాడాను నేను, పీలీల గారితో,
పీలీల గారు, తర్వాత రమోలా గారు, మీరు, తర్వాత రవణమ్మ గారు అంటే జూనియర్.
రాజేశ్వరరావు గారితో ఎక్కువ పాటలు పాడింది స్వర్ణలతమ్మ గారు.
అవును, ఎందుకంటే ఇప్పుడు కూడా వాళ్ళ ఇంటికి ఎస్ రాజేశ్వర గారి ఇంటికి వెళ్తా, ఎందుకంటే కోటిని బాగా ఎత్తుకుండేది అమ్మ. ఎస్ రాజేశ్వర గారి మ్యూజిక్లో అమ్మే ఎక్కువ పాడిందమ్మ. మరి వేణుగారి మ్యూజిక్లో?
వేణుగారి మ్యూజిక్లో కూడా పాడింది.
అవును, ఎక్కువ సినిమా రంగంలో తీసుకొచ్చింది అమ్మను వేణుగారే.
ఆహా.
అమ్మగారి తర్వాత మీరు వచ్చారు. అప్పుడు వాళ్ళందరూ అందరితో పాడింది. తర్వాత ఇంకొక ఆయన మీకు తెలిసే ఉంటుంది కదమ్మా, ఎవరు, సువర్ణ దక్షిణమూర్తి ఒక ఆయన ఉండేవారు.
సుసర్ల దర్శనమూర్తి ఆయనతో.
ఆయనతో ఎక్కువ పాడింది అమ్మ, ఆయనతో చాలా పాడింది, చాలా సాంగ్స్ పాడింది. చాలా ధన్యవాదాలమ్మా. ఇవన్నీ ఎందుకంటే అమ్మగారి జయంతి వద్ద క్రిస్టియన్ సాంగ్స్ అమ్మ మీరు ఎందుకు పాడారు?
క్రిస్టియన్ సాంగ్స్ ఇంకా చెప్పక్కర్లేదు, అన్ని సాంగ్స్ సోలోసే. ఆవిడే విడిగా సోలోస్, నేను విడిగా సోలోస్.
మీరిద్దరు అమ్మగారు ఇద్దరు
ఒకసారి వెళ్ళామంటే స్టూడియోకి ఆవిడ ఒక 10 పాటలు, నేను 10 పాటలు పాడేవాళ్ళం, రికార్డ్ చేసుకునేవాళ్ళు.
క్రిస్టియన్ సాంగ్స్
అప్పుడు డబ్బు ఇచ్చేది కూడా తక్కువే.
తక్కువ. ఎంత ఇచ్చేవాళ్ళమ్మ అప్పట్లో
ఎంత, 150 రూపాయలు ఇస్తే ఒక పాటకి చాలా గొప్ప.
Christian songs?
And అంటే 10 పాటలు పాడుతున్నాం కదా, ట్రాక్స్ ఉండేవి, ఆ ట్రాక్స్ వేసేసుకుని పాడేసేయటం.
అవును. అమ్మ మీరు పాడిన పాట ఏదన్నా గుర్తు ఒక మాట చెప్పండి, క్రిస్టియన్ సాంగ్స్ మీ ఇద్దరిలో.
ఎట్లా ఏది గుర్తు రావట్లేదు. ఒక తమిళ సాంగ్ గుర్తొచ్చింది. అழைக்கிறார் அழைக்கிறார் அன்பா என்னை என்றே, கல்லும் கரையும் வாரியங்கள் கர்த்தர் అழைக்கிறார். ఈ పాట
ఇద్దరు కలిసి పాడారు. ఇంకా రాదు అసలు. ఇంకా లెక్కలేని క్రిస్టియన్ సాంగ్స్ లెక్కలేని పాటలు పాడారు ఇద్దరు.
లెక్కలేనని లెక్కలేనని.
ఎన్నో చెప్పలేం.
మాకు ఆ రోజు 150 రూపాయలు వచ్చినా కూడా ఒక రోజు ఫుల్గా ఆ క్రిస్టియన్ సాంగ్స్ కోసం ఆదివారం ప్రత్యేకంగా దాన్ని కేటాయించేవాళ్ళం.
ఆ, ఆ, ఆ,
సాయంత్రం అయ్యేసరికి 2000 రూపాయలు వచ్చిందనుకోండి, అంత చాలా గొప్ప.
ఆ, ఆ. ఆ దినాల్లో, ఆ దినాల్లో 2000 వచ్చిందంటే ఎంత గొప్ప సాయంకాలానికి.
ఆ దినాల్లో గొప్ప సాయంకాలానికి. పొద్దున వెళ్ళి మధ్యాహ్నంగా వెళ్ళి సాయంత్రానికి తిరిగి వచ్చేసరికి 2000 చేతిలో ఉంటే ఎంత గొప్ప.
ఆ, అస్సలు ఇయ్యే మధురం అంటే. ఇప్పుడు ఆ దినాల్లో మీ ఇద్దరు, నువ్వు అమ్మగారు ఆ టైంలో ఇన్ని సాంగ్స్ పాడారంటే గొప్ప.
అవును
అలాంటి అనుభూతులేమ్మా. అట్లే తెలుగులో కూడా ఇద్దరు పాడారు. చాలా సాంగ్స్ తెలుగులో.
అవును.
చాలా సంతోషం అమ్మా. నాకు ఇంకొకటి ఏంటంటే సుశీలమ్మ గారితో మీరే ఇంటర్వ్యూ చేయించాలా, ఇంకా మీది అయిపోయింది. రమణమ్మ గారు ఉన్నారు, తర్వాత ఎల్ఆర్ఎస్ గారు. చాలా ధన్యవాదాలమ్మా. ఇంకా మీకేమైనా గుర్తొచ్చిందా అమ్మగారి గురించి?
ఇంకా
ఎన్నిసార్లు వచ్చేది వారి ఇంటికి?
చక్కగా మాట్లాడేది.
ఆ, ఆ,
ఏమోయ్ వసంత, ఏమోయ్ అని పిలిచేది.
ఆ. మీరు చిన్నోళ్ళు కదా మా అమ్మ కంటే.
అదే అదే.
ఆ. అంటే రాయలసీమ భాష అలాగుంటుందమ్మా, మీదేమో గుంటూరు.
లేదు, అయ్యో నాకెంతో సంతోషం ఆవిడతో కలిసి పాడటం.
ఆ, ఆ,
ఆవిడే చక్కగా నిండుగా వచ్చి కూర్చుని మీరు చెప్పినట్టుగా నగలు ఫుల్గా నగలు వేసుకుని వచ్చి, బంగారు నగలు వేసుకుని వచ్చి కూర్చుని, నేనంత మాకంత లేదు, ఏదో ఒక చైన్ వేసుకుని వెళ్ళేవాళ్ళం.
ఆ, ఆ, ఆ. బాగా బంగారు నగలు. ఆ, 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 ఆ,
ఇలా ఎంతో మెచ్చుకునేది, బాగా పాడుతున్నావు అమ్మ వసంత అని నన్ను ఎంతో మెచ్చుకునేది ఆవిడ.
ఆ, ఆ, ఆ,
బాగా పాడుతుందండి వసంత అని అందరి మ్యూజిక్ డైరెక్టర్స్తో కూడా చెప్పేది ఆవిడ, బాగా పాడుతుందండి వసంత అని, మా ఇద్దరి కాంబినేషన్ బాగా ఉంటుంది అని చెప్పేది.
ఆ, ఆ, ఆ. చాలా అసలు అంత మాత్రం ఇంక రాదమ్మా. అంత ఆనందము కూడా ఇంక రాదు.
రాదు.
చాలా సంతోషం అమ్మా ఈ జ్ఞాపకాలు అమ్మగారి గురించి. నేను అనిల్ రాజునండి, సింగర్ స్వర్ణలత గారి అబ్బాయి చిన్న కొడుకును. మరి ఎన్నో పాటలు ఆ తరంలో వసంత గారు, జిక్కెమ్మ గారు, కె రాణి గారు, జానకమ్మ గారు, లీలా గారు, వాళ్ళందరూ ఆనుముత్యాలండి, మరొకరు ఉండరు. ఎందుకంటే మా అమ్మగారు 1945 ఆల్ ఇండియా రేడియో సింగర్గా వచ్చింది. అమ్మ మీరు కూడా ఆల్ ఇండియా రేడియోలో పాడారా? అమ్మగారు కూడా ఆల్ ఇండియా రేడియో పాడారు. ఎందుకంటే నా చిన్నతనంలో ఇప్పటికీ నార్త్ బోగ్రో టీ నగర్ 41లో మేము ఇప్పటికున్నాం. చాలా పెద్ద బంగ్లా.
ఆ ఇంటికి అమ్మగారు వీళ్ళందరూ వచ్చేవాళ్ళు. ఈ దినాన అమ్మగారితో కొన్ని క్రిస్టియన్ సాంగ్స్ ఎలా పాడారు మా అమ్మగారు, అమ్మగారి జ్ఞాపకాలు చెప్పడానికి నేను ఈ దినాన మన బి వసంతమ్మ గారి ఇంటికాడికి వచ్చాను. అప్పట్లో వాళ్ళంతా చాలా మధురమైనటువంటి గాయకులు, మరొకరు ఉండరు. మా అమ్మగారి గురించి చాలా మధురంగా చెప్పారమ్మా, మీకు నా ధన్యవాదాలు అమ్మ. మీరు అమ్మగారు నిజంగా మీరు కలిసి తిరిగిన చాలా సంతోషకరంగా ఉంది అమ్మ. మీకు నమస్కారం. బాయ్ అండి. మా కొరకు మరి ఇంకా సుశీలమ్మ గారి దగ్గరికి వెళ్ళాలి, కొంతమంది యాక్టర్స్ దగ్గరికి వెళ్ళాలి. బాయ్. మీ అనిల్ రాజ్. నా YouTube channel ANIL RAJ EVANGELIST అని ఉంటుంది, మీరు ఫాలోవర్స్ కండి. మరి మా కొరకు ప్రేయర్ చేస్తున్నాండి అమ్మగారికి. అమ్మ చాలా నమస్కారం మీకు. నానా.
మీకోసం నేను ప్రేయర్ చేస్తాను.
చేయండి అమ్మా. మా ప్రేమ కలిగిన తండ్రి, నమ్మదగిన దేవా, వసంతమ్మ గారి మా కొరకు ఎంతో మా అమ్మగారి జ్ఞాపకాలు చెప్తూ వచ్చింది. తల్లిగారికి ఇంకా ఆయుష్ని ఆరోగ్యమును దయచేస్తురండి. నమ్మదగిన దేవా, చాలును దేవుడు, అద్భుతములను ఆశ్చర్యకార్యం చేయగలిగిన దేవుడు, ప్రభువుగా రక్షకుడుగా అద్భుతము దయచేస్తురండి. సహాయపడమని, మా సావాసాన్ని దీవించమని, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండగలుగు కృప దయచేదరని ఏసునామని కుట్టినాం తండ్రి, ఆమేన్. చేయండి అమ్మా, ప్రేయర్ చేయండి.
నేను యేసు ఫస్ట్ మొదట్లో తమిళ్లో పాడినప్పుడు ఫస్ట్ యేసు సాంగే పాడాను.
అమ్మా చెప్పండి అమ్మా.
అది కేవి మహాదేవన్ గారి మ్యూజిక్. రాత్రి 1 గంటకి పిలిచి రికార్డ్ చేశారు. సుశీలమ్మ గారి అవైలబిలిటీ లేదో ఏమో, ఆ పాటతోనే నేను పాపులర్ అయ్యాను తమిళనాడులో.
అబ్బా, ఏ పాట పాడండి అమ్మా.
இயேசுநாதர் பேசினால் அவர் என்ன பேசுவார்? ஏழை நெஞ்சம் அமைதி கொள்ள என்ன கூறுவார்? பாவிகளே பாவிகளே உங்கள் பாதையை பாருங்கள், பார்வையிலே பழுது வந்தால் தேவனை கேளுங்கள். இருமணங்கள் யாவையுமே சொர்க்கத்தில் உருவாகும், சேர்ப்பதுவும் பிரிப்பதுவும் தேவனின் விதியாகும். இயேசுநாதர் பேசினால் அவர் என்ன பேசுவார்?
ஏழை நெஞ்சம் அமைதி கொள்ள என்ன கூறுவார்?
ఈ పాటతో చాలా పాపులర్ అయిపోయారు. అసలు ఎంత మధురమై ఇద్దరు కలిసి పాడారా అమ్మ స్వర్ణలతమ్మ గారు మీరు?
నేను ఒకదాన్ని
ఆ పాటతో ఇంకా తిరగలేదు ఇంకా.
లేదు.
చూశారండి అమ్మగారు ఎన్ని క్రిస్టియన్ పాటలు, మధురమైన పాటలు పాడారు. స్వర్ణలతమ్మ గారు ఆ దినాల్లో సాయంకాలాన్ని మధ్యాహ్నం పోయి సాయంకాలం 2000 తీసుకురావాలంటే మాటల. నిజంగా అమ్మగారికి ఇవన్నీ జ్ఞాపకం చేస్తుంటే ఎంత మధురం. ఫస్ట్ నేను అడిగితే చెప్పలేను నాన్న, పెద్ద వయసు అయిపోయింది అన్న ఆ తల్లిగారు ఈ దినాన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఉద్యమం కలిగి చక్కగా పాడింది. ఎలాంటి ఆనుమతులండి, ఇలాంటి ఆనుమతులు ఎప్పటికీ రారు. కనుక అమ్మగారు ఇంకా చాలా మధురంగా ఇంకా తమిళ్లో పాడినమ్మా, తెలుగులో ఏ పాట పాడింటారు?
తెలుగులో క్రిస్టియన్ సాంగ్ జ్ఞాపకం లేదండి, పాడాను.
చాలా
వందలు వందలు పాడాను.
చాలా పాడారమ్మా.
మలయాళంలో ఒక పాట జ్ఞాపకం వస్తుంది.
చెప్పండి అమ్మా.
పావననాం ఆటిడయా పాద కాటుగ నాథ, പാവങ്ങൾ ഞങ്ങളാശ്വസിക്കട്ടെ ദേവനിൻ തിരു സന്നിധിയിൽ. ഇന്നു ഞങ്ങൾ തൻ പാനപാത്രത്തിൽ നിന്റെ കാരുണ്യ ജീവനം. പാവനനാം ആട്ടിടയാ പാദ കാട്ടുകനാഥ, പാവങ്ങൾ ഞങ്ങൾ ആശ്വസിക്കട്ടെ ദേവനിൻ തിരു സന്നിധിയിൽ.
అసలు ఎంత అద్భుతమైన పాటలమ్మా, ఇంకా రావమ్మా ఈ మధురమైన పాటలు. అమ్మగారి గురించి జ్ఞాపకం చేసినందుకు చాలా సంతోషం. ఎందుకంటే ఎంత ఆనందం ఉందంటే.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది పాత జ్ఞాపకాలన్నీ.
అమ్మా అంతే కదమ్మా. పాత జ్ఞాపకాలు అవన్నీ ఇప్పుడు రావు. అలాంటి తరుణాలు కూడా ఇంక ఇప్పుడు రావు.
సంతోషం అమ్మా, ఈ అవకాశం ఇచ్చినందుకు నేను చాలా అభినందిస్తూ సంతోషిస్తున్నా. అమ్మగారికి ఇంకా దేవుడు అయారోగ్యాలు ఇచ్చి, ఎందుకంటే ఆ దినాల్లో పోటీ పోటీగా ఇద్దరు కలిసి స్వర్ణలత గారు, అమ్మగారు, జిక్కి గారు ఎన్నో పాటలు పాడారు. నేను ఎందుకంటే అమ్మగారు ఇంకా జ్ఞాపకం పెట్టుకుంది. అమ్మగారికి నా హృదయపూర్వక వందనాలు. బాయ్ అండి.